Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను ఎంతో టేస్టీ అయిన మూడే మూడు పదార్థాలను ఉపయోగించి చేసుకునే homemade caramel candy ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో రెండు వందల గ్రాముల వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ని మనం పూర్తిగా మెల్ట్ అయిపోయేలాగా బాగా కలబెట్టుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మెల్ట్ అయ్యేలా చూసుకోవాలి. వన్స్ షుగర్ అనేది కొంచెం మెల్ట్ అవటం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ యొక్క ఫ్లేమ్ని మీడియం చేసుకోవాలండి. ఇదిగో ఇందులో చూసిన విధంగా ఇక్కడ కొంచెం షుగర్ మెల్ట్ అవటం స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ మీడియం చేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా షుగర్ సిరప్ రెడీ అయ్యేదాకా కలుపుకోవాలండి. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ విస్పింగ్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే అమూల్ విస్పింగ్ క్రీమ్ని యాడ్ చేశానండి. ఇలా ఒక థర్టీ సెకండ్స్ పాటు బాగా కలిపేసుకో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి మీడియంలో పెట్టుకొని ఈ షుగర్ సిరప్ అలాగే విస్పింగ్ విస్పింగ్ క్రీమ్ అనేది ఉండలు లేకుండా పూర్తిగా సిరప్ లాగా ఏర్పడేలాగా కలుపుకోవాలి. వన్స్ బాగా కలిసిన తర్వాత మనకి సిరప్ అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇదే సిరప్లోకి మనం ఒక ఇరవై గ్రాముల వరకు బటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఇరవై గ్రాముల బటర్ని యాడ్ చేశాను. ఈ బటర్ కూడా పూర్తిగా కరిగిపోయేలాగా బాగా కలుపుకోవాలి. వన్స్ బటర్ అంతా కరిగిపోయిన తర్వాత మనకి సిరప్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా చాక్లెట్ మౌల్డ్స్ ఉన్నా సరే, లేదా ఒక బౌల్ తీసుకొని దానిలో ఆయిల్ లేదా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ ఇలా పూర్తిగా అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న షుగర్ సిరప్ని ఈ మౌల్డ్స్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ ఫిలప్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే పక్కన బాగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన candy మౌల్డ్స్ని నేను ఫ్రిడ్జ్లో ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు పెట్టుకోవాలండి. వన్స్ నలభై నిమిషాలు అయిన తర్వాత నేను వీటిని ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసాను. అప్పుడు ఇదిగోండి, ఈ విధంగా మనకి క్యాండీస్ అనేది చాలా చక్కగా పర్ఫెక్ట్ షేప్లో రెడీ అయిపోయినాయి. ఈ విధంగా అన్ని క్యాండీస్ని రెడీ చేసుకున్న తర్వాత బయటికి తీసుకున్న తర్వాత ఈ విధంగా చూపించే విధంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వీటిని మనం ఒక బటర్ పేపర్లో బటర్ పేపర్లో చాక్లెట్ మాదిరిగా చుట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంతేనండి, caramel candy రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.